Dust allergy, sinus, asthma, psoriasis hundred percent treatment శాశ్వత పరిష్కారం కొరకు Neocare homeopathy M D doctor Bellamkonda Nageswararao గారిని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. విశాఖలో ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి కొనసాగుతున్నటువంటి వివాదం ఇప్పుడు తారస్థాయికి చేరినట్టు కనపడుతుంది. జనసేన నేత మొదట మొదలుపెట్టినటువంటి అంశాన్ని, తెరపైకి తీసుకొచ్చినటువంటి అంశాన్ని ఇప్పుడు వైసీపీ మాజీ మంత్రి కూడా తెరపైకి తేవడం, తర్వాత టీడీపీ నేతలు కూడా కౌంటర్లు వేయడం, ఇలా ఒకరి తర్వాత ఒకరు దీని గురించి కౌంటర్ల మీద కౌంటర్లు వేసుకుంటున్న తరుణంలో కొంత పొలిటికల్ హీట్ పెరిగింది. అసలు అక్కడ ఏం జరుగుతుంది, దానికి సంబంధించిన వివాదం ఏంటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో విశాఖ ఎర్రదిబ్బల అంశం ప్రస్తుతం ఎక్స్లో మొత్తం ట్రెండింగ్లో కొనసాగుతుంది. ఒకరి తర్వాత ఒకరు కౌంటర్లు వేసుకుంటున్నారు వైసీపీ, టీడీపీ, జనసేన నేతలు కూడా. ఏం జరుగుతుంది అక్కడ, ఎందుకు ఈ వివాదం మొదలైంది?
ఫస్ట్ అసలు విశాఖ భౌగోళిక స్వరూపాన్ని ఒకసారి మనం చూడాలి. అంటే ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి విశాఖపట్నం జిల్లా కాదు, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిని మనం చూస్తే ఒక సైడ్ అంతానేమో అటవీ ప్రాంతం, ఇంకో సైడ్ అంతా సముద్ర తీరం, మరోవైపు అంతా పట్టణ ప్రాంతం. అంటే మూడు రకాల ప్రదేశాల కలయికగా ఉమ్మడి విశాఖ జిల్లా కనిపిస్తుంది. ప్లస్ నేచర్ పరంగా కూడా, ఎందుకంటే అడవులు ఎక్కువగా ఉండటం వలన అక్కడ ఉండేటువంటి చల్లదనం కానీ జీవజాలానికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు కానీ చాలా ఎక్కువ ఉంటాయి. మన దేశంలో సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి మొదటి ఓడరేవు డాల్ఫిన్ నోస్ అంటారు కదా, సో అది భౌగోళికంగా విశాఖ భూమి సముద్రంలోకి చొచ్చుకుని వెళ్ళడం ద్వారా ఏర్పడినటువంటి ఏకైక హార్బర్ అది. సో విశాఖపట్నానికి ఉన్నటువంటి ప్రత్యేకత అది. అట్ the same time అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఎర్రమట్టి దెబ్బలు లాంటివి ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్లో తీసినటువంటి మరో చరిత్ర లాంటి సినిమా కూడా అక్కడ షూట్ చేశారు. అది భౌగోళికంగానే కాదు, అంటే సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి మట్టి దిబ్బల కొండలు అవి. సో వాటిని పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉందన్నారు. అలానే రా మన కేంద్ర ప్రభుత్వం కూడా దేశంలో అరుదైనటువంటి భౌగోళిక స్వరూపాలుగా ఉండి పరిరక్షించాల్సినటువంటి వాటిలో ఎర్రమట్టి దిబ్బలను కూడా జాబితాలో చేసింది. ఈ తరహా దిబ్బలు ఆగ్నేయ ఆసియా దేశాల్లో, అంటే పాకిస్తాను, నేపాలు ఇవన్నీ కలుపుకొని చూస్తే కూడా, దక్షిణాసియా దేశాల్లో దక్షిణాది ఆసియా దేశాల్లో వీటన్నిటిని కలుపుకొని చూస్తే కూడా కేవలం మూడు చోట్లే ఉన్నాయి. ఒకటి విశాఖ, రెండోది తమిళనాడులో పేరి అనేటువంటి ప్రాంతంలో ఉంది, మరొకటి శ్రీలంకలో ఉంది. సో అంత అరుదైనటువంటిది కాబట్టి దాదాపు మూడు వేల ఎకరాల భూముల్ని, ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించినటువంటి భూముల్ని కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే పరిరక్షిత ప్రాంతంగా, రక్షిత ప్రాంతంగా అనౌన్స్ చేసి దాదాపు మూడు వేల ఎకరాలని నోటిఫై చేసింది. అయితే ఈ ఇవన్నీ తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, మార్పులు, చేర్పులు వీటన్నిటి నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటిలో గత ప్రభుత్వం దాన్ని కేవలం నూట ఇరవై ఎకరాలకు కుదించింది అనేటువంటి చర్చ నడుస్తుంది. జనసేన నాయకులు దీని మీద చాలా కాలంగా ట్వీట్స్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు, మీడియాలో స్టోరీస్ వస్తున్నాయి. ఎలా అయితే ఋషికొండలో ఉన్నటువంటి పర్యావరణ పరిస్థితుల్ని, భౌగోళిక స్వరూపాన్ని దెబ్బతీస్తున్నారన్నారో, ఎర్రమట్టి దిబ్బలను కూడా పరిరక్షించాలి అనేటువంటి చర్చ నడుస్తుంది. గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ప్రాంతాల్లో పర్యటించినటువంటి సందర్భం ఉంది. సో ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఎలక్షన్స్కి ఒక ఆరు నెలల ముందర నుంచి ఎర్రమట్టి దిబ్బల్ని చదును చేసేటువంటి పని అక్కడ భీమిలి హౌసింగ్ సొసైటీ కోఆపరేటివ్ సొసైటీ అని ఒక సొసైటీ ఉంది. ఆ సొసైటీ టేకప్ చేసింది ప్రభుత్వ ఆదేశాల మేరకు అక్కడ శరవేగంగా ఆ దిబ్బలన్నింటినీ కూడా చదును చేస్తూ పోతున్నారు అనేది ప్రభుత్వం మారి నెల రోజులైనా కానీ అధికార యంత్రాంగం కూడా దానిపైన పెద్దగా దృష్టి పెట్టలేదు. రెండు రోజుల క్రితం బొలిశెట్టి సత్య జనసేన పార్టీ లీడర్ ఆయన కొన్ని ఆధారాలతో సహా అసలు దాని భౌగోళిక స్వరూపం, దానికి ఉన్నటువంటి నైసర్గిక స్వరూపం, అక్కడ ఉన్నటువంటి వాతావరణం, అక్కడ ఉన్నటువంటి మొత్తం భూముల సర్వే నంబర్లతో సహా ఆయన ఎక్స్లో ట్వీట్ చేశారు.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా ఆయన ప్రశ్నిస్తున్నానని కనిపించింది,
ప్రశ్నించినట్టుగానే మాట్లాడారు. ఎందుకంటే ఇది ఈ పాటికి ఆగాలి అనేది ఇమీడియట్గా అది అధికారుల దృష్టికి వెళ్ళగానే రెండు రోజులుగా అధికారులు హడావిడిగా అసలు ఎవరు పర్మిషన్తో ఇచ్చారని చెప్పని పనులు చేస్తున్న వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. సొసైటీ నుంచి ఉన్నటువంటి వాళ్ళ గంటా శ్రీనివాసరావు గారు కూడా ఒక బయట ఆయన షేర్ చేశారు. అంటే మేము కేవలం చదువు చేస్తున్నాం, ఏం చేయలేదు, అసలు దిబ్బలను చదువు చేయడం ఏంటి, కొండలను చదువు చేయం కదా, అట్లా అలా పరిరక్షించాలని చెప్తున్నారు కదా.
అవును.
సో అక్కడ ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. దీనికి పీక్ స్టేజ్కి తీసుకెళ్ళినటువంటి ఘనత ఎవరికి దక్కుతుందంటే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ దక్కుతుంది. ఆయన అక్కడికి వెళ్ళి ఎక్స్లో ఆయన ఒక ఫోటో షేర్ చేశారు, ఇలా చూపించి వచ్చిన నెల రోజుల్లోనే ఈ ప్రభుత్వం మొత్తం కొలగొట్టేస్తుందని చెప్పి చెప్పారు. సో దానికి లోకేష్ గారు కూడా కోడిగుడ్డు బుర్ర కోడిగుడ్డు మంత్రి అని చెప్పని కోడి బుర్ర కోడిగుడ్డు మంత్రి అని ఆయన ట్వీట్ చేశారు. సో దీంతో పొలిటికల్గా ఒక హీట్ అనేది జనరేట్ అయింది. వాస్తవానికి అది పర్యావరణ పరంగా దాదాపు విశాఖ తీరంలో పదిహేను కిలోమీటర్ల మేర ఈ ఎర్రమట్టి దిబ్బలు విస్తరించి ఉంటాయి. సముద్రానికి దగ్గరగా, సముద్రానికి భూమికి మధ్యలో ఉండే, గతంలో కూడా మనం చూసాం మడ అడవులకు సంబంధించి ఇవన్నీ కూడా న్యాచురల్ ప్రొటెక్షన్స్. మనం చిన్నప్పుడు స్కూల్లో పాఠాలు చదువుకునేటప్పుడు భారతదేశానికి ఉత్తరాన హిమాలయాలు పెట్టని కోట వలె రక్షణగా ఉన్నాయని ఎలా చదువుకున్నామో అదే తరహాలో దక్షిణ తీరంలో, ముఖ్యంగా ఈస్ట్ కోస్ట్లో మన దక్షిణ భారతదేశానికి సంబంధించినంత వరకు పర్యావరణ పరిస్థితుల్ని అదుపు చేయడంలో తూర్పు కనుమలు, అలానే ఇటు ఆంధ్ర తీరంలో చూస్తే కనుక మడ అడవులు చాలా కీలకమైనవి. ఋతుపవనాలని నిలువరించేవి, గాలిని అలానే మేఘాలని నిలువరించేవి, ప్రకృతి పరంగా జరగాల్సినటువంటి సమశీతోష్ణ వాతావరణాన్ని సృష్టించేవి ఈ ప్రకృతి సహజ వనరులే. సో వీటిని ధ్వంసం చేస్తే పుట్టగతులు ఉండవు ఎవరికైనా కానీ.
ప్రకృతి వినాశనం తర్వాత.
సో అది ఒక వినాశకర చర్య కింద మనం చూడాల్సి ఉంటుంది. సో ఈ ప్రభుత్వం నిజంగానే సీరియస్గా దాన్ని పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. బాధ్యులు ఎవరైతే వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం. ఇప్పుడు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ చదును చేసేసారనేటువంటి ప్రచారం జరుగుతుంది. వాస్తవ నివేదికను కూడా తెప్పించాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఋషికొండ కూడా అదే జరిగింది. మొత్తం తవ్వేశారంటే ఏమీ లేదు ఏమీ లేదు, తొమ్మిది ఎకరాలు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు అన్నారు. అక్కడ ఏం జరిగిందో అందరూ చూశారు. పెద్ద పెద్ద రాజమహల్ అక్కడ ఏర్పడినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ ఎర్రమట్టి దిబ్బల పరిస్థితి కూడా అలానే ఉంటే భౌగోళికంగా విశాఖకు ఉన్నటువంటి ప్రత్యేకతలు అంతరించిపోయేటువంటి ప్రమాదం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఆయన డిప్యూటీ సీఎంకి కూడా విన్నవిస్తామంటూ కూడా జనసేన నేత పోస్ట్లో మెన్షన్ చేశారు.
అవును అవును
దీనిపైన పవన్ కళ్యాణ్ గారు ఏమైనా స్పందించేటువంటి అవకాశం ఉందా? ఆయన ఇది ఎందుకంటే గతంలో మీరు చెప్పినట్టు దాని గురించి పోరాటం కూడా చేశారు కాబట్టి.
అవును అవును పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎర్రమట్టి దిబ్బల్ని సందర్శించారు, ఋషికొండని సందర్శించారు. ఋషికొండలో కట్టినటువంటి ప్యాలెస్ విషయం బయటకు వచ్చిన తర్వాత అందరూ మైండ్ బ్లాక్ అయింది. జాతీయ మీడియా కూడా దానిపైన ఎలాంటి కథనాలు ఇచ్చిందో మనం చూసాము. సో ఇప్పుడు దా తర్వాత నెక్స్ట్ ఎర్రమట్టి దిబ్బలపైన కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. పైగా పర్యాటక పర్యాటక శాఖ జనసేన పార్టీ చేతిలో ఉంది, అటవీ పర్యావరణ శాఖలు పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది. ఈ పర్యావరణానికి సంబంధించినవి ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది కాబట్టి డిప్యూటీ సీఎం గారికి విన్నవిస్తామనేటువంటి మాట చెప్పారు. సో వాస్తవ నివేదికని, ఎందుకంటే అధికారులు ఆల్రెడీ అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళినాయి ఏం జరిగింది ఏంటనే దాని మీద. సో కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు, అసలు ఎవరి అనుమతులతో ఈ తవ్వకాలు జరుగుతున్నాయి, ఎవరి అనుమతులతో ఈ పనులు జరుగుతున్నాయి అనేది. ఇమీడియట్గా నివేదిక వచ్చిన తర్వాత గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవడానికి, యాక్షన్ తీసుకుని దానికి సంబంధించినటువంటి వివరాలను ప్రజలకు వెల్లడించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ పరిధిలోకి పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలు అన్నీ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన రియాక్ట్ అవుతారు. జనసేన పార్టీ నాయకుడు యాక్చువల్గా గతంలో కూడా మడ అడవుల విషయంలో బొలిశెట్టి సత్య గారు చాలా కేసులు వేశారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా, జాతీయ హరిత ట్రిబ్యునల్లో ఆయన కేసులు వేశారు. విశాఖపట్నంలో పర్యావరణానికి విఘాతం కల్పిస్తూ జరుగుతున్నటువంటి చర్యలను కోర్టుల దృష్టికి తీసుకొచ్చారు. కోర్టులు ముట్టికాయలు వేసినాయి ప్రభుత్వాలకి. సో ఎవరైనా కానీ ప్రభుత్వం, ఇప్పుడు పార్టీ వేరు ప్రభుత్వం వేరు.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఏ పార్టీ అయినా కానీ ఒకటే. జనసేన పార్టీ నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా పార్టీ పరంగా తీసుకునే నిర్ణయాలు నిర్ణయాలు కానీ ప్రజలకి ఇబ్బంది జరిగేటువంటి అంశాలను ఖచ్చితంగా డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. బహుశా అందుకని ఆయన గత నాలుగైదు రోజులుగా రకరకాల అంశాలు ఈ ఎర్రమట్టి దెబ్బలకు సంబంధించి ఆయన షేర్ చేస్తున్నారు. ఇలా ఇలా విధ్వంసం జరుగుతున్న విజువల్స్ అవి కూడా ఆయన షేర్ చేసినాయి, ఎక్స్లో షేర్ చేస్తున్నారు. ఎలా తవ్వేస్తున్నారు, పెద్ద పెద్ద పొక్లైనర్లు పెట్టి ఎలా తవ్వేస్తున్నారు, ఎలా చదువు చేస్తున్నారు అనేటువంటి అన్నీ కూడా అవి చేసినాకే అధికారులు స్పందించినటువంటి పరిస్థితి. అంతా అయిపోయినాక గుడివాడ అమర్నాథ్ గారు వెళ్ళి ఇగో ఇక్కడే తవ్వేశారు, నెల రోజుల్లో మొత్తం తవ్వేశారు అని చెప్పి ఆయన చూపిస్తున్నారు. ముప్పై ముప్పై ఐదు రోజుల్లో ఎంత తవ్వగలుగుతారు?
అవును.
సో కాబట్టి అందుకని గవర్నమెంట్ వైపు నుంచి కూడా లోకేష్ గారు వీళ్ళందరూ సీరియస్గా రియాక్ట్ అయ్యారు. కోడిగుడ్డు మంత్రి కోడి బుర్ర అని చెప్పి అంటే అమర్నాథ్ గారు కావాలని అలాంటివి చేస్తారా, <laughs> లేదంటే ఆయన తెలియక తొందరపడి అలా చేస్తారో మరి ఆయనకే తెలియాలి అది. ఎందుకంటే ఒక ఇష్యూ జరుగుతుంది, గవర్నమెంట్ వైపు నుంచి ఇప్పుడు బాధ్యత తీసుకుని నెల రోజులు అయితే ఆల్రెడీ ఆరు నెలల నుంచి పనులు జరుగుతున్నాయని చెప్తున్నారు. జూ ఆయన అక్కడ హౌసింగ్ సొసైటీ, భీమిలి హౌసింగ్ సొసైటీకి సంబంధించినటువంటి ఆయన మాట్లాడిన బైట్స్ ఉన్నాయి, క్లియర్గా మీడియాతో ఆయన మాట్లాడారు, ఆరు నెలల నుంచి పని చేస్తున్నాం అని.
అవును.
మరి ఈయన వెళ్ళి ఈ గవర్నమెంట్ వచ్చి మొత్తం చదువు చేసేసిందంటే ఆయన ఎందుకు అలా వ్యవహరిస్తున్నారో, ఎందుకు అలా తన మీద తనే జోకులు వేసుకున్నటువంటి పరిస్థితి ఆయన సృష్టించుకుంటున్నారో ఆయనకే తెలియాలి అది. సో గవర్నమెంట్ అయితే రియాక్ట్ అవ్వాలి, వాస్తవ నివేదికను ఇమీడియట్గా తెచ్చుకోవాలి, వాటి పరిరక్షణకి తీసుకోవాల్సినటువంటి చర్యలతో పాటు జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేయాలి, వాళ్ళపైన చర్యలు ఏంటి, అది కూడా చాలా ముఖ్యం కదా.
అవును.
సో దానిపైన కూడా పర్యావరణ శాఖ మంత్రి రియాక్ట్ అవుతారని, ప్రభుత్వం రియాక్ట్ అవుతుందని ఆశించవచ్చు. జనసేన పార్టీ నాయకులు కూడా దీనిపైన మళ్ళీ ట్రైబ్యునల్కి వెళ్తామనేటువంటి ఒక మాట కూడా చెప్తున్నారు. సో అది ఎంత సీరియస్గా వెళ్తే అంత సీరియస్గా యాక్షన్ ఉండే అవకాశం కనిపిస్తుంది.
రైట్ సార్, అదే విశాఖలో ఎర్రమట్టి దిబ్బల తవ్వకాలకు సంబంధించి కొనసాగుతున్నటువంటి పొలిటికల్ హీట్ ఇది ప్రస్తుతానికి ఎక్స్లో. అది టీడీపీ తవ్వుతుంది, కూటమి తవ్వుతుందని అమర్నాథ్ మాజీ మంత్రి పెట్టిన పోస్ట్ ఒకటి వైరల్ అవుతుంటే దాని కౌంటర్గా ఇది గతంలో తవ్వింది అన్నట్టు కూడా నారా లోకేష్ గారు మిగతా టీడీపీ నేతలు పెడుతున్నటువంటి పోస్టులు మరొక వైపు కొంత రాజకీయ హీట్ అయితే కొనసాగిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.